ఇది శ్రీరామచంద్రుని పట్ల హనుమంతుని అపారమైన భక్తి, శక్తి, జ్ఞానం మరియు పరాక్రమాన్ని వివరించే ఒక అద్భుతమైన గ్రంథం. హనుమాన్ చాలీసాలో మొత్తం నలభై పద్యాలు, చౌపాయిలు ఉన్నాయి. అందుకే దీన్ని చాలీసా, హిందీలో చాలీస్ అంటే నలభై అంటారు. ఈ చాలీసాను తులసీదాస్ గారు రాశారు. చాలీసాలోని ముఖ్యాంశాలు మరియు వాటి అర్థం. హనుమాన్ చాలీసా రెండు దోహాలతో ప్రారంభమై నలభై చౌపాయిలతో కొనసాగుతుంది. ఇందులో హనుమంతుని యొక్క అనేక గుణగణాలు, ఆయన పరాక్రమాలు, ఆయన చేసిన అద్భుత కార్యాలను వర్ణించారు. దోహా: శ్రీ గురుచరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జో దాయక ఫలచారి. అర్థం: శ్రీ గురువు యొక్క పాదపద్మాలకు నమస్కరించి నా మనసు అనే అద్దంపై ఉన్న దుమ్మును తొలగించుకుని ధర్మ, అర్థ, కామ, మోక్షాలను ప్రసాదించే శ్రీరాముని స్వచ్ఛమైన కీర్తిని నేను వర్ణిస్తాను. చౌపాయిలు. జై హనుమాన జ్ఞానగుణసాగర. మొదటి పద్యం. హనుమంతుడు జ్ఞానానికి, సద్గుణాలకు సముద్రం వంటివాడని, మూడు లోకాలకు వెలుగును ప్రసాదించే వానర నాయకుడని ఈ పద్యంలో కీర్తిస్తారు. రామదూత అతులిత బలధామ. హనుమంతుడు శ్రీరాముని దూత అని, అపారమైన బలవంతుడని, అంజనాదేవి పుత్రుడని, వాయుదేవుని కుమారుడని వర్ణిస్తారు. మహావీర విక్రమ బజరంగి. హనుమంతుడు గొప్ప వీరుడని, ఆయన విక్రమం, పరాక్రమం చాలా గొప్పదని, ఆయన శరీరం వజ్రంలాగా దృఢమైనదని ఈ పద్యం చెబుతుంది. చెడు ఆలోచనలను తొలగించి మంచి ఆలోచనలను ప్రేరేపిస్తాడని పేర్కొంటారు. కంచనవరణ విరాజ సువేశ. హనుమంతుని దేహం బంగారు రంగులో ప్రకాశిస్తూ ఉంటుందని, ఆయన చెవులకు కుండలాలు, తలపై ఉంగరాల జుట్టు ఉంటాయని వర్ణించారు. లాయ సంజీవన లఖన జియాయే. రావణాసురుడితో యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు హనుమంతుడు సంజీవని మూలికను తీసుకొచ్చి లక్ష్మణుడి ప్రాణాలు కాపాడారని ఈ పద్యం తెలియజేస్తుంది. ఈ విషయం శ్రీరాముడికి ఎంతో ఆనందాన్నిచ్చింది. యుగ సహస్ర యోజన పరభాను. కొన్ని వేల యోజనాల దూరంలో ఉన్న సూర్యుడిని హనుమంతుడు ఒక తీయని పండుగా భావించి మింగడానికి ప్రయత్నించారని, ఇది ఆయన చిన్ననాటి పరాక్రమాన్ని సూచిస్తుంది. అష్టసిద్ధి నవనిధికే దాత. సీతాదేవి హనుమంతునికి అష్టసిద్ధులు, నవనిధులు ఇచ్చే శక్తిని వరంగా ఇచ్చిందని చెబుతుంది. అష్టసిద్ధులు అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసిత, వసిత. నవనిధులు మహాపద్మ, శంఖ, మకర, కచ్చప, ముకుంద, కుంద, నీల, ఖర్వనిధులు. నాసై రోగ హరై సబ పీర. నిరంతరం హనుమంతుడి నామాన్ని జపించడం వల్ల రోగాలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయని ఈ పద్యంలో పేర్కొన్నారు. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలు. ధైర్యం, ఆత్మవిశ్వాసం. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మనసులో భయం, అభద్రతాభావం తొలగిపోయి ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి.
సంకట నివారణ. హనుమంతుడిని సంకట మోచన, కష్టాలను తొలగించేవాడు అని కూడా పిలుస్తారు. ఈ చాలీసా పారాయణం కష్టాల నుండి బయటపడటానికి సహాయపడుతుంది. రక్షణ. దుష్టశక్తుల నుండి, ప్రతికూల ప్రభావాల నుండి రక్షణ లభిస్తుందని నమ్మకం. జ్ఞానం, బుద్ధి వికాసం. హనుమంతుడు జ్ఞానానికి ప్రతీక. ఈ చాలీసాను పఠించడం వల్ల విద్య, బుద్ధి వికాసం మెరుగుపడతాయని భావిస్తారు. ఈ చాలీసాను భక్తితో అర్థం చేసుకుని పఠించడం వల్ల హనుమంతుని అనుగ్రహం లభిస్తుందని హిందూ ధర్మ.